హాయ్ అండి, ఈరోజు అయితే మట్టి కుండలు పన్ను ఎలా చేయాలి అనేది చెప్తాను. పన్ను ఏంటి అనుకుంటున్నారా? పన్ను అంటే ఏం కాదండి, మన భాషలో సీజనింగ్ అనమాట. మా అమ్మ వాళ్ళు అది పన్ను ఎలా చేయాలి అనేసి అనేవారు, అదే అలవాటుగా వచ్చింది. మట్టి పాత్రని ఏ సీజనింగ్ ఎలా చేస్తాను అనేది చూపించేస్తాను. Let's see the video.
మట్టి పాత్రను మనం ఇంటికి తెచ్చుకున్నాక బకెట్లో వాటర్ వేసి ఈ మట్టి పాత్రని అందులో పెట్టేసి 24 అవర్స్ అయితే చక్కగా అయితే నానబెట్టండి. చూసారు కదా, పైకి బబుల్స్ వస్తున్నాయి, అంటే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట మట్టి పాత్ర. 24 అవర్స్ తర్వాత తీసేసి ఒకసారి స్టీల్ స్క్రబ్బర్తో కాకుండా కొబ్బరి పీచుతో అయినా సాఫ్ట్గా ఉండే స్క్రబ్బర్తో ఒకసారి అంతా చక్కగా వాష్ చేసేయండి, సోప్ ఏం పెట్టకుండా. తర్వాత అయితే నేను ఇందులో గంజి వాటర్ అయితే వేస్తున్నానండి. గంజి అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం రైస్ కడిగిన వాటర్ కూడా వేసుకోవచ్చు. కేవలం లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి గంజి చల్లారాక అదైతే వంపేయండి. తర్వాత ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని వాష్ చేసేసి చక్కగా బయట ఎండబెట్టేశాక ఆరిపోయాక మనం వంటకి యూస్ చేసే ఆయిల్ అయితే మొత్తం అంతా మట్టి పాత్రకి అప్లై చేసేసారంటే అంతేనండి, మట్టి కుండ సీజనింగ్ అయితే చాలా బాగా అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మట్టి పాత్రలో చేసుకోవడం చాలా మంచిది కదా హెల్త్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.